హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియ దేవుని బిడ్డలారా? ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడతారు, మేలు పొందుకుంటారు. ప్రియులారా, ప్రభు వాక్యం మనల్ని బలపరుస్తుంది. ప్రతి దినము కూడా ఉదయమే వేరు వేరు వాటితో మన దినాన్ని ప్రారంభించడం కాదు, కానీ పరిశుద్ధ మాటల చేత, పరిశుద్ధ లేఖనాల చేత మన దినాన్ని ప్రారంభిస్తే అది ఎంతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ప్రశాంతంగా, సమాధానంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించడం. మార్కు సువార్తలో ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. The Gospel according to Mark five thirty-four. Your faith has healed you. దేవునికి మహిమ కలుగును. మీరు అనొచ్చు, ఎప్పుడు మేము వింటూనే ఉన్నామండి, కానీ ఇంకా బలహీనతగా ఉందండి, తగ్గట్లేదండి ఈ రోగం, ఈ రోగం మమ్మల్ని విడిచిపోవట్లేదండి, ఇది ఎలా జయించాలో మాకు అర్థం కావటం లేదండి అంటే పిల్లరా, పరిశుద్ధ లేఖనం చెప్తుంది, దీనికి అంతటికీ ఒకటే దారి అండి, విశ్వాసం. విశ్వాసం. పిల్లరా, ఈ యొక్క మాటలలో మనం చూస్తా ఉంటే ఈ విషయాన్ని మరి దేని గురించి చెప్పారు, ఎవరు చెప్పారయ్యా అంటే మరి ఏసై చెప్తున్న మాట అండి. ఏసై చెప్తున్న మాట, నేను నిన్ను స్వస్థపరుస్తానని అనలా పిల్లరా, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది పిల్లరా. అవును, స్వస్థపరిచేవాడు ఆయన అయినప్పటికీ కూడా నీకు విశ్వాసం లేకుండా ఆ కార్యం జరగడం అనేది అసాధ్యమండి. దేవాతి దేవుడు నన్ను నన్ను చేసిన వాడు నా రోగాన్ని కూడా బాగు చేస్తాడని చెప్పి నువ్వు తలంచినట్లయితే తప్పక ఆ కార్యము జరిగి తీరుతుందండి. ఎలాంటి రోగమైనప్పటికీ, ఒకవేళ ఈ రోజున నువ్వు క్యాన్సర్ వ్యాధితో బాధపడవచ్చు, లేకపోతే కిడ్నీ సంబంధిత వ్యాధులే కావచ్చు ప్రియులారా, మరి ఇంకా గుండె సంబంధిత వ్యాధులే కావచ్చు, రకరకాల ఈ యొక్క శరీరాన్ని తయారు చేసిన దేవాది దేవుడు, ఈ శరీరాన్ని నీ కొరకు నా కొరకు నిర్మించిన దేవుడు, తన స్వహస్తాలతో ప్రేమతో మనల్ని చక్కగా రూపుదిద్దించిన దేవాది దేవుడు నీలో ఉన్న సమస్తము కూడా ఆయన ఎరుగునండి. మంచి చెడులను ఆయన ఎరిగిన దేవుడు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నిన్ను బాగు చేసే దేవుడు అంటా ఉన్నాడు. ఈ లోకమంతటిని సమస్తాన్ని బాగుగా చేసిన దేవుడు నువ్వు ఎల్లప్పుడూ బాగుగా, చక్కగా, అందంగా, ఆనందంగా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు.
అందుకే ప్రియులారా, మనల్ని స్వస్థపరచడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మనందరి కొరకును ఆయన సిలువలో యాగమై ఆయన పొందిన గాయముల చేత మనకి స్వస్థత లభిస్తుంది అని చెప్పేసి ప్రభు మనకి వాగ్దానం చేశారండి. మీరు నమ్మండి, విశ్వసించండి, సరిపోతుంది పిల్లలు. ఇక్కడ మన సందర్భాన్ని చూస్తే పన్నెండు ఏండ్ల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుతుంది. మరి అంతమంది వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడింది, సమస్తాన్ని వ్యయం చేసుకుంది, కానీ రోగం మాత్రం బాగా కాలేదు. పిల్లరా, యేసయ్య గురించి వింది, కనీసం నేను ఈయన ముందుకు వెళ్ళలేను, ఈ అవమానకరమైన ఈ రోగాన్ని నేను అందరి ఎదుట చెప్పలేను, కాబట్టి కనీసం రహస్యంగా వెళ్ళి ఆయన వస్త్రపు చెంగుని ఎట్లా తాకుతాను, అంతే నా రోగం బాగుపడుతుందని గాఢమైన విశ్వాసాన్ని తన హృదయంలో పెట్టుకుని పిల్లరా, మరి ఎవ్వరూ నన్ను గమనించర్లే అనుకుని వెనుకగా వెళ్ళి ఆ యొక్క వస్త్రపు చెంగును ముట్టుకున్నట్లుగా చూస్తున్నాం. అయితే పిల్లరా, ఆమె చేసింది యేసయ్యకు ఎరగకుండా ఉంటుందా? ఆయన సమస్తాన్ని ఎరిగిన దేవుడండి. ఆయన కనుదృష్టి లోకమంతంతటా సంచారం చేస్తుంది. తన ప్రజల పక్షంగా ఆయన కనుదృష్టి ఉంది కాబట్టి ప్రియులారా, మరి అనేకమైన వైద్యుల చేత తిప్పలు పడిన ఈమె పరమ వైద్యుడని యేసయ్య చెంతకు వచ్చింది. ఆయన వస్త్రాన్ని ముట్టుకుంది, ప్రభావం ఆయనలో నుంచి బయటికి వెళ్ళింది. ఆమెలోనికి వెళ్ళగానే ఆ రక్తధార కట్టినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు వెంటనే అన్నాడు, ఎవరు నన్ను ముట్టుకుందంటే అక్కడ ఉన్న వారు శిష్యులు అందరూ ఇంతమంది వచ్చి నీ మీద పడుతున్నారు, ఏమిటి ప్రభు ఇలా అడుగుతున్నావు అని అంటే మరి ప్రభు ఒప్పుకోలేదండి. ఎందుకంటే ఒక ప్రత్యేకమైన ఉద్దేశం చేత నన్ను తాకిన ఒక సహోదరి ఆమె స్వస్థపరచబడింది. ఎవరు బయటికి రమ్మనగానే ఆమె వణుకుతూ బయటికి వచ్చింది. ప్రియులారా, తన యొక్క పరిస్థితి అంతటిని కూడా ఆయన ఎరిగిన దేవుడు అని సత్యాన్ని ఆమె ఎరిగింది కాబట్టి ఆమె వచ్చింది. ఆమె బహిర్గతమైంది, బహిరంగ సాక్ష్యం చెప్పగలిగింది. ప్రియులారా, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందని ప్రభు చెప్తున్నాడు. ఈ రోజున ఎవరైనా ఇంకా బయటకు రాలేక యేసయ్యని నీ హృదయంలోనే విశ్వసిస్తూ ఉండిపోతే ప్రియులారా, కార్యం జరుగుతుంది. అయితే అది సంపూర్ణం కావాలంటే నీ బహిరంగ సాక్ష్యం బయటకు రావాలి. ప్రియ దేవుని బిడ్డ, ఇంకా లోపలే ఎందుకు ఉంటావు? యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, యేసయ్య నిన్ను రక్షించాడు, యేసయ్య నిన్ను స్వస్థపరిచాడు, నీ జీవితంలో సమాధానాన్ని అనుగ్రహించాడు. అది అందరికీ, ఇంకా ఇలాంటి బాధల్లో కష్టాల్లో ఉన్న వారందరికీ తెలియపరచడానికి నీవు వెలుపలికి వచ్చి గొప్ప సాక్షిగా ఉండాలని చెప్పి మనవి చేస్తున్నాను. నీ విశ్వాసమే నిన్ను రక్షిస్తుందని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. విశ్వసించండి. ప్రభు అపనమ్మకం లేకుండా సహాయం చేయమని చెప్పి వేడుకొనండి. ఆయన నీ సహాయం చేస్తాడు, నీ ప్రక్కనే ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా మరి బలపరిచి నడిపించి ఆశీర్వదించుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను.
ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో అంటాడు, నా కృప నీకు చాలును, నా శక్తి పరిపూర్ణమగుచున్నది అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు యొక్క కృప మనకి సరిపోతుంది. ఇంకేదేదో అక్కర్లేదు. మనుషుల యొక్క దయ కొరకు, మనుషుల యొక్క కృప కొరకు నువ్వేమి భయ మరి ఆధారపడవలసిన పని లేదు. కానీ ప్రభు మీద ఆధారపడదాం. ఈ నూతన వస్త్రంలో ఆయన కృప నీకు సరిపోతుంది. ఆయన శక్తి పరిపూర్ణంగా నీ యందు నెరవేర్చబడుతుంది. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మా బిడ్డలను దీవించండి నాయన. ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచండి ప్రభువానికి స్తోత్రం. నీవు ఇచ్చిన వాగ్దానం గొప్పది ప్రభా. నాయనా నీకు వందనాలు నాయన. మా బాధలో ఓదార్పును దయచేసి నీ వాగ్దానం బట్టి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్తున్నా. అవును ప్రభు, ఆయన స్వస్థపరచు దేవుడుగా, యెహోవా రాఫాగా మమ్మలను అనుక్షణము దర్శిస్తూ ఉన్న దేవుడు ప్రభా. మా బాధలో ఓదార్పు నీవే నాయన, మా ఆదరణ నీవే, మా కనికరము నీవే తండ్రి, మా సమాధానము నీవే ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నీ కృపలో మా బిడ్డలను బలపరిచి, భద్రపరిచి, స్థిరపరచమని, నీ సన్నిధి బిడ్డలతో ఉంచి నడిపించమని ప్రభా. నాయన ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన చాలా బలహీనతలతో ఉండి ఆయన స్వస్థపరచబడలేక మంచాన పడి ఉంటే యేసు నామంలో ఇప్పుడే బిడ్డలకు స్వస్థత కలుగునుగా కానీ ప్రకటిస్తున్నాను ప్రభు. మీరు ఇచ్చిన వాగ్దానం చేత ప్రభా బిడ్డల విశ్వాసాన్ని వృద్ధి పొందించండి నాయన తండ్రి, స్థిరపరచమని వేడుకుంటున్నాను తండ్రి. అవిశ్వాసం లేకుండా సహాయం చేయండి ప్రభా. నాయన అంధకారం నుంచి తొలగించండి ప్రభు, వెలుగును ప్రసరింపచేయమని వేడుకుంటున్నాను ప్రభా. లోక పరిస్థితులన్నింటినీ ప్రభా నీ పాదాల చేత తీసుకుని వస్తున్నాను నాయన. మమ్ము బలపరిచే దేవుడు నీవు, బాధలో ఓదార్పునిచ్చే దేవుడు, నా శక్తినిచ్చే దేవుడు ప్రభు, మా శక్తి పరిపూర్ణం చేసే దేవుడు నీవు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి నాయన ఆయన దినమంతా నీ సాన్నిధ్యంలో గడపడానికి కృప చూపించమని ప్రభా. ఆయన చాలా మిక్కుటమైన సమస్యల చేత బాధపడుతూ ఎందుకు వచ్చిన జీవితం లేచే ప్రభా, చాలా నిరుత్సాహంలో ఉన్న బిడ్డలందరికీ ప్రభా ఓదార్పును అనుగ్రహించి మహిమ పొందుకోమని, యుద్ధాలను మాన్పండి ప్రభా, ప్రమాదాల నుంచి బిడ్డలను తప్పించండి తండ్రి నాయన. కాపాడే దేవుడుగా బిడ్డలను దర్శించి మహిమ పొందుకోమని ప్రభు. విద్యార్థులను, యవ్వన బిడ్డలను ప్రభా, నడి వయస్కులను, తల్లిదండ్రులను ఆయన తండ్రి అలక్ష్యం చేస్తున్న బిడ్డలతో మీరు మాట్లాడమని వేడుకుంటున్నాను ప్రభా. మెట్టుకు నాయన మమ్మల్ని అందరినీ మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you.